అరే మిత్రమా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీ కళ్లలో సర్కస్ షోలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి.
మా అబ్బాయికి బుద్ధిమాంద్యం ఉంది. చాలా బుద్ధిగా ఉంటాడు. చూపులు చేష్టలు అన్నీ వింతగా ఉంటాయి. మాకు డబ్బుకు కొరత లేదు. వాడు ఆడవాళ్లతో కూడా పిచ్చిగా ప్రవర్తిస్తాడు. అందుకే వాడికి పెళ్లి చేద్దామని ఆలోచిస్తున్నాం. మీరేమంటారు?
బుద్ధిమాంద్యం ఉన్నవాళ్లకు కూడా సెక్స్ కోరికలు ఉంటాయి. అయితే బుద్ధిమాంద్యం ఎక్కువగా ఉన్నప్పుడు సెక్స్ విషయంలో అవగాహన ఉండదు. సెక్స్ చేయడం అనేది నైపుణ్యంతో కూడిన పని. బుద్ధిమాంద్యం ఉన్నవాళ్లకు ఆ నైపుణ్యాలు ఉండకపోవచ్చు. అందువల్ల తీవ్రమైన బుద్ధిమాంద్యం ఉన్నవాళ్లు సెక్స్లో సమర్థవంతంగా పాల్గొనలేరు. అయితే తేలికపాటి, మైల్డ్ లేదా మోడరేట్ బుద్ధిమాంద్యం ఉన్నవాళ్లకు కొంత శిక్షణ ఇచ్చి సెక్స్లో పాల్గొనేలా చేయవచ్చు. మీ అబ్బాయి బుద్ధిమాంద్యం మరియు అతని పెళ్లి గురించి మీరు వ్యక్తం చేసిన ఆలోచన చాలా సున్నితమైన అంశాన్ని తెస్తుంది. బుద్ధిమాంద్యం ఉన్న వ్యక్తులకు సామాజిక, భావోద్వేగ మరియు లైంగిక అవసరాలు ఉంటాయి. కానీ పెళ్లి నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా పరిశీలించాల్సిన అనేక అంశాలు ఉన్నాయి. అతను ఆడవాళ్లతో అనుచితంగా ప్రవర్తిస్తున్నాడని మీరు పేర్కొన్నారు. ఇది లైంగిక కోరికల వల్ల లేదా సామాజిక అవగాహన లోపం వల్ల కావచ్చు. పెళ్లి ఈ సమస్యకు పరిష్కారంగా కనిపించినప్పటికీ ఇది సంక్లిష్టమైన నిర్ణయం, ఎందుకంటే ఇది అతని మరియు అతని భావి భాగస్వామి యొక్క జీవితాలను ప్రభావితం చేస్తుంది. అతని బుద్ధిమాంద్యం స్థాయిని అర్థం చేసుకోవడం, అతని సామర్థ్యాలను అంచనా వేయడం మరియు ఈ నిర్ణయం నైతికంగా సరైనదేనా అని పరిశీలించడం చాలా ముఖ్యం. మొదట అతని బుద్ధిమాంద్యం స్థాయిని మైల్డ్, మోడరేట్ లేదా తీవ్రమైనది ఖచ్చితంగా తెలుసుకోవడానికి ఒక న్యూరాలజిస్ట్, సైకియాట్రిస్ట్ లేదా క్లినికల్ సైకాలజిస్ట్ని సంప్రదించండి. వారు అతని మానసిక సామర్థ్యం, సామాజిక నైపుణ్యాలు, బాధ్యతల అవగాహన మరియు లైంగిక అవగాహనను అంచనా వేస్తారు. తీవ్రమైన బుద్ధిమాంద్యం ఉన్న వ్యక్తులకు సెక్స్ లేదా దాంపత్య బంధం యొక్క భావనలను అర్థం చేసుకోవడం కష్టం కావచ్చు మరియు వారు సమ్మతి, కన్సెంట్ గురించి స్పష్టంగా నిర్ణయం తీసుకోలేకపోవచ్చు. సమ్మతి లేని లైంగిక సంబంధం నైతికంగా మరియు చట్టపరంగా సమస్యాత్మకం. ఒకవేళ అతని బుద్ధిమాంద్యం తేలికపాటి లేదా మోడరేట్ స్థాయిలో ఉంటే, సామాజిక సరిహద్దులు, సమ్మతి మరియు లైంగిక ఆరోగ్యం గురించి శిక్షణ ఇవ్వడం ద్వారా అతను సంబంధంలో పాల్గొనగలిగే సామర్థ్యం పొందవచ్చు.
ఈ శిక్షణను సెక్స్ థెరపిస్ట్ లేదా స్పెషల్ ఎడ్యుకేటర్ అందించవచ్చు. అయితే పెళ్లి అనేది కేవలం లైంగిక కోరికలను తీర్చడానికి మాత్రమే కాకుండా భావోద్వేగ బంధం, పరస్పర గౌరవం మరియు బాధ్యతలను కలిగి ఉండాలి. అతని భావి భాగస్వామి యొక్క శారీరక మరియు మానసిక శ్రేయస్సు కూడా ఈ నిర్ణయంలో ప్రధానమైన పరిగణన కావాలి. ఒకవేళ అతను సంబంధంలో బాధ్యతలను నిర్వహించలేకపోతే లేదా సమ్మతి గురించి అవగాహన లేకపోతే, పెళ్లి అతనికి లేదా అతని భాగస్వామికి సంతోషాన్ని కలిగించకపోవచ్చు. పెళ్లి గురించి నిర్ణయించే ముందు అతని ప్రవర్తనను మెరుగుపరచడానికి బిహేవియరల్ థెరపీ, సామాజిక నైపుణ్యాల శిక్షణ లేదా స్పెషల్ ఎడ్యుకేషన్ను పరిశీలించండి. అతని అనుచిత ప్రవర్తన సెక్స్ కోరికల కంటే సామాజిక సరిహద్దులపై అవగాహన లేకపోవడం వల్ల కావచ్చు మరియు ఒక సైకాలజిస్ట్ లేదా బిహేవియరల్ థెరపిస్ట్ ఈ అంశంలో సహాయపడవచ్చు. అలాగే అతనికి పెళ్లి చేయాలని నిర్ణయించినట్లయితే భావి భాగస్వామి అతని బుద్ధిమాంద్యం గురించి పూర్తి అవగాహన కలిగి ఉండాలి మరియు స్వచ్ఛందంగా సమ్మతించాలి. ఈ సంబంధంలో ఎటువంటి ఒత్తిడి లేదా అస్పష్టత ఉండకూడదు. మీరు ఆర్థికంగా స్థిరంగా ఉన్నారు కాబట్టి అతని జీవన నాణ్యతను మెరుగుపరచడానికి థెరపీలు, స్పెషల్ ఎడ్యుకేషన్ లేదా కేర్ గివర్ సేవలను పొందవచ్చు. అతని లైంగిక కోరికలను ఆరోగ్యకరంగా నిర్వహించడానికి ఒక సెక్స్ థెరపిస్ట్ని సంప్రదించి సురక్షితమైన మరియు నైతికమైన మార్గాలను సూచించమని అడగండి. పెళ్లిని చివరి ఎంపికగా పరిగణించండి మరియు అది అతని మరియు అతని భాగస్వామి యొక్క జీవితాలను సానుకూలంగా ప్రభావితం చేస్తుందని నిర్ధారించుకోండి. అతని శ్రేయస్సును ప్రాధాన్యతగా చూసుకోండి మరియు నిపుణుల సలహాతో ముందుకు సాగండి.